అందరికీ నమస్తే, నేను మీ Radhi. Welcome to Sri Arshanidhi. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. చూస్తూ చూస్తుండగానే చాలా అతి తొందరగా, చాలా త్వరగా మనము 23వ పాసురానికి వచ్చేసాం. అప్పుడే ఇంకా ఒక్క వారం రోజులు మాత్రమే. దీని తర్వాత చక్కగా అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. గోదాదేవి కళ్యాణం భోగి పండుగ నాడు జరుగుతుంది. అక్కడితోటి ధనుర్మాస వ్రతం పూర్తవుతుంది. అప్పుడే అయిపోయిందా అన్నట్లుగా ఉంది కదా అసలు. ఇక ఈరోజు పాసురాన్ని తెలుసుకుందాం. மாரிமலை முளைஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கமரி உற்றுத் தீ விழித்து வேரி மயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய సింహాసనత్తిరుందు యాం వంద కార్యం ఆరాయందరులేలోరెంబావా. నిన్నటి వరకు మమ్మల్ని కటాక్షింపవయ్యా అని చెప్పి శ్రీకృష్ణుని వేడుకున్నారు. అయితే ఎంత వేడినా సరే పలకకుండా ఉన్నవాడిని చూసి నీలాదేవిని ఆశ్రయించి ఆమె ద్వారా తనను చేరదామని యత్నిస్తున్న గోపికలు పడే శ్రమను చూసిన స్వామి, అయ్యో నేను వీళ్ళని ఎంత బాధ పెట్టాను, వీరికి ముందుగానే నేను వీళ్ళకి ఏం కావాలో అది ఇచ్చి ఉండాల్సింది అని పాపం ఎంతో కలత చెందాట. నా వారినే నేను ఇట్లాగా ఉపేక్షించేలాగా చేశానే, వాళ్ళు దీనులై అర్థించేటట్లు చేశానే అని చెప్పి ఎంతో బాధపడిన స్వామికి రామాయణ కాలంలోని రాక్షసుల నుంచి మునులను కాపాడటంలో ఆలసించిన ఘట్టం మనసులో మెదిలింది. ఆనాడు వాళ్ళని కష్టపెట్టినట్లుగానే నేడు నేను ఈ గొప్ప కన్యలను కూడా కష్టపెట్టానే అని చెప్పి కలత చెందాడుట స్వామి. వెంటనే మీకేం కావాలి అని అడిగాడు. తప్పక మీ మనోభీష్టాన్ని తీరుస్తాను అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? మాకే కోరికలు లేవు స్వామి, నీవు నీ భవనము నుండి రా అని చెప్తూ ఈ పాసురంలోని ఇంకా చాలా వివరంగా చెప్తున్నారు. ఏమని అంటున్నారు? ఈరోజు పాసురంలో ఆండాళ్ తల్లి స్వామిని ఒక సింహంతోటి పోల్చింది. ఎలాగా అనేసనంటే, ఒక సింహము తన గుహలోంచి బయలుదేరి ఎలా వస్తుంది అనేటటువంటి అద్భుత వర్ణను ఈ పాసురంలో చేస్తుంది. అసలు ప్రకృతి గురించి తెలియాలి అన్నా సరే తిరుప్పావై చదవాలి. సాహిత్యం తెలియాలన్నా కూడా తిరుప్పావైలోకే రావాలి. ఉపమానాలు, ఉపమేయాలు వీటన్నిటి గురించి తెలియాలంటే కూడా తిరుప్పావై చదవాలి. ఇక ఇది అది అనిసిన ఏమీ లేదు అన్నట్లుగా సవాలు విసురుతుంది తిరుప్పావై. అన్నింటికీ ఇది మూలం. ఇక్కడి నుంచి బయటకు వచ్చిన మాత్రమే మనకు సాక్షాత్కరిస్తుంది అని చెప్పవచ్చు. ఈరోజు అమ్మ స్వామి సన్నిధానానికి చేరి స్వామిని మేల్కొల్పేటటువంటి పాసురం.
ఏదైనా స్వామిని చేరేటంత వరకే చాలా ఎక్కువగా కష్టపడడం ఉంటుంది. ఇంకా చేరిన తర్వాత ఇంకా అసలు ఏ కష్టాలు ఉండవు. మనకి ఇంకా చెప్పాలి అంటే రామాయణంలోని రాముడు విభీషణుణ్ణి అనుగ్రహించాల్సి వచ్చింది. అయితే మొట్టమొదట డైరెక్ట్గా వెళ్ళి రాముడు విభీషణుణ్ణి అనుగ్రహించలేదు కదా. ఎలా మొదలైంది అది? లక్ష్మణుణ్ణి ఒప్పించి, సుగ్రీవుణ్ణి ఒప్పించి, సుగ్రీవుణ్ణి పంపి విభీషణుణ్ణి ఇక్కడికి రప్పించి చాలా పెద్ద ప్రక్రియ సాగింది. కానీ విభీషణుణ్ణి కలిసిన తర్వాత ఇంకా అసలు విభీషణుణ్ణి చాలా దగ్గరగా తీసుకున్నాడు. అలాగే మన వాళ్ళంతా కూడా స్వామి సన్నిధానానికి చేరడానికి ఎంతో ప్రయత్నం చేశారు. ఒక్కసారి స్వామిని చేరాక స్వామి తన స్వతంత్రాన్ని పక్కకు పెట్టేశాడు. శరణు అంటూ వచ్చిన విభీషణుడికి రాముడే దాసుడై విభీషణుడు చెప్పినట్లు చేశాడు. అలాగే విభీషణుడు రాముని చేరటానికి శరణాగతే మార్గం అయ్యింది. అదే మార్గం రాముడికి కూడా చెప్పాడు. అందుకే మన వాళ్ళు నిన్న స్వామిని ఎలా కళ్ళు తెరవాలో ఆదేశించారు. ఎందుకు? స్వామి దగ్గరికి వీళ్ళు చేరిపోయారు కదా, ఇంకా స్వామి మీద వీళ్ళకి స్వతంత్రం వచ్చేసింది అనమాట. అందుకని స్వామి నువ్వు ఇలా కళ్ళు తెరు అని చెప్పారు. ఈ రోజు పాసురంలో గోదాదేవి స్వామిని ఇంకా లేచిన తర్వాత అసలు ఎలా నడిచి వచ్చి సింహాసనం మీద కూర్చోవాలి అనేటటువంటిది చెప్తోంది ఆవిడ. ఏమని చెప్తోంది? కోపుడయ సీరియ సింహాసనత్తిరిందు, తమ మొరలన్నీ ఆలకించడానికని చెప్పి నీకు తగిన అద్భుతమైన సింహాసనం ఉంది, దానిపై కూర్చొని ఉంటే మేము అడిగినవి నువ్వు తప్పకుండా నువ్వు తీర్చాలి అని చెప్పి యాంవంద కార్యం ఆరాయ్ అందరుள், అందరం కూడా ఒక కార్యార్థి అయి వచ్చాము స్వామి, మేము ఏం చేయదలుచుకున్నామో తెలుసుకుని అది మేము ఎట్లా చేయాలో మాకు తెలుపు అని చెప్తూ ఈ ప్రక్రియలో భాగంగా గోదాదేవి స్వామిని ఎలా లేచి రమ్మని చెబుతోంది అనేదే ఒక అద్భుతమైనటువంటి వర్ణన. గోదాదేవి యొక్క తిరుప్పావై కొన్నిటిని తనతో పాటు సమానంగా తీసుకుని వస్తుంది. అందులోని ఏంటి అవి అంటే, ఒకటి మనకి తిరుప్పావై చెప్తుంది ఏంటి, ఒకటి పై పైకి కనిపించేటటువంటి కృష్ణుడు గోపికల కథ, రెండవది తిరుప్పావై సారాంశమైన వేదమే ఒక తత్వము, ఆ తత్వాన్ని సాక్షాత్కరించుకోవడానికి జరిగే ప్రక్రియ ఏమిటి అనేది చెప్తుంది. ఇంకా మూడవది, మనం భగవంతుడిని దగ్గరికి వెళ్ళేటప్పుడు అంటే భగవంతుణ్ణి చూసే స్థానానికి అంటే ఒక ఆలయానికి వెళ్ళేటప్పుడు మనల్ని మనం ఎలా సిద్ధం చేసుకోవాలి అని చెప్పేటటువంటి తలపు. అంటే ఏంటి అంటే మనల్ని మనం ఎలా సిద్ధం చేసుకోవాలంటే ఏదో రకరకాల మంచి మంచి చీరలు కట్టుకోవడం, నగలు కట్టి పెట్టుకోవడం ఇది కాదండి. మనలో ఉన్నటువంటి మలినములు, మలినములు అంటే మనలో ఉన్నటువంటి భావనలు, కుతంత్రాలు, ఒకరి గురించి అనుసరని ఇంకేదో అనుకోవడం, వీటి అహంకారాలు, వీటన్నిటినీ కూడా పక్కన పెట్టి కేవలం భక్తితోటి ఆ స్వామికి శరణాగతిని చేస్తూ అటువంటి భావనతోటే మనము భగవంతుడిని చూడడానికి ఆలయానికి వెళ్ళాలే తప్ప మరింకోటి కాదు అని చెప్పేటటువంటిది తిరుప్పావై. ఇంకా భగవంతుణ్ణి ఈ ప్రకృతి మండలాల్లో చూడగలిగే స్థానం ఏమిటి? మనం భగవంతుణ్ణి చూసే స్థానం అంటే విగ్రహ రూపంలోనే కదా. అది మన ఇంట్లో పూజ చేసుకునే విగ్రహం అయినా అవ్వచ్చు, లేకపోతే ఆలయాల్లో ఉన్నటువంటి విగ్రహం అయినా అవ్వచ్చు. అప్పుడప్పుడు మన ఆలయాల్లోని భగవంతుడు ఉత్సవమూర్తిగా బయటికి ఉత్సవాలకి వస్తూ ఉంటాడు కదా, అది కూడా ఒక పద్ధతి. ఇంకా నాలుగవది ఏమిటి అనేసనంటే శ్రీకృష్ణుడు తన భవనంలోంచి ఎలా రావాలి, ఇవన్నీ తెలుపుతూ వస్తుంది మనకి ఆండాళ్ తల్లి. ఇక స్వామి ఎలా రావాలో చెబుతూ వానాకాలంలోని కొండ గుహల్లో నిద్రించే సింహము తనంతట తాను లేచి బయటికి వచ్చే ప్రక్రియ ఎలా ఉంటుందో అది వర్ణిస్తుంది ఆండాళ్ తల్లి. మారి అంటే వానాకాలం. వానాకాలము అనేసి అంటే ఏంటి? విడిగా ఉన్న వారికి దుఃఖాన్ని ఇస్తుంది, కలిసి ఉన్న వారికి ఆనందాన్ని ఇస్తుంది, వైరాలను మరిపిస్తుంది. ఎందుకండి, ఏమిటండి విడిగా ఉన్న వారికి దుఃఖం ఏమిటి, కలిసి ఉన్న వారికి ఆనందం ఏమిటి అని అనిపిస్తుంది. మనకి రామాయణంలోని చూస్తే రాముడు సుగ్రీవ మైత్రిని కోరిన తర్వాత, అంటే వాలిని చంపిన తర్వాత సుగ్రీవుడితోటి ఒక డీల్ చేసుకుంటారు కదా. నిజంగా చెప్పాలంటే వాళ్ళు చేసుకున్నది డీలింగ్. ఏంటి? నువ్వు వాలిని చంపితే నేను సీతాదేవిని కనుక్కోవడానికని అని చెప్పి నేను సహాయం చేస్తాను అంటాడు సుగ్రీవుడు కదా. అప్పుడు ఎప్పుడైతే వాలిని చంపిన తర్వాత సుగ్రీవుడికి వెళ్ళి అడిగితే సుగ్రీవుడు ఏం చెప్తాడు? ఇదేమో వానాకాలము, ఇప్పుడు ఎక్కడ యుద్ధం చేస్తాము అంటాడు. అంటే అక్కడ వైరాలను మరిపించింది కదా, యుద్ధాన్ని కూడా ఆపేశారు. ఇంకా కలిసి ఉన్న వాళ్ళకి సుఖం ఏమిటండి అంటే సుగ్రీవుడు తన వాళ్ళతో కలిసి ఉన్నాడు, హాయిగా రాజ్య సుఖాలతోటి హాయిగా ఉన్నాడు. విడిగా ఉన్న వారికి దుఃఖాన్ని ఇస్తుంది అని అంటే రాముడు సీతాదేవిని విడిచిపెట్టి ఉన్నాడు కదా. మరి పాపం ఆయన మాల్యాద్రి పర్వతంపై ఉండి తనకు జరిగినటువంటి సీతా విరహాన్ని లక్ష్మణస్వామికి విన్నవించుకొని బాధపడుతూ ఉంటాడు స్వామి. ప్రస్తుతం మనం కూడా ఒక వానాకాలంలోనే ఉన్నాము. ఏమిటా వానాకాలము అనేసనంటే రకరకాల దుఃఖాలను సతతం వర్షించే ఈ భూమిపై ఉన్నాం. ఎన్నో రకాల దుఃఖాలు ఉంటాయి. సంసార దుఃఖం అవ్వచ్చు, మరి ఇంకోటి ఆఫీస్లోని ఏదో గొడవ అవ్వచ్చు, ఏవైనా చాలా రకాలు ఉండేటటువంటి దుఃఖంలోని మనం ఉన్నాం. చాలా రకాలు. ఇప్పుడు సంతానం లేని వారికి సంతానం కావాలి అనేటటువంటి దుఃఖం, సంతానం ఉన్న వారికి సంతానంతో వచ్చేటటువంటి చిక్కులు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వలేదనే బాధ, పెళ్లి అయిన వాళ్ళకి పెళ్లి అయిన తర్వాత సంసారంలోని ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో అదొక బాధ, ఇలా రకరకాల రోగ బాధ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైనటువంటి దుఃఖాలు ఉన్నాయి. అటువంటి దుఃఖములు ఉన్నటువంటి వానలోని మనం బతికేస్తున్నాం. అవివేక ఘన అంధ ద్విగ్ముఖే, అవివేకము అనేటటువంటి కారుమబ్బులు జ్ఞానము అనేటటువంటి సూర్యాన్ని కప్పుకుని, జ్ఞానము అనేటటువంటి సూర్యుణ్ణి కప్పుకుని దారి తప్పిపోయాము. వివేకము అంటే విడదీసి బ్రతకడం. దేన్ని విడదీసి బ్రతకడం అంటే ఆత్మను శరీరాన్ని వేరుగా చూసి బ్రతకడమే వివేకం. ఇలా బ్రతకకపోవడమే అవివేకం. దీనివల్ల నిరంతరము కూడా దుఃఖం వర్షిస్తుంది. మనకి కావలసిన వర్షం ఏది అనేసనంటే ఆ పరమాత్మకు దగ్గరగా ఉండి ఆ పరమాత్మ అనుగ్రహం కలగడమే మనకి కావలసినటువంటి వర్షం.
ఇంకా మనకి కావలసిన వర్షం ఏమిటి అంటే త్వదీక్షణ సుధాసింధు విక్షేప వసీకరై కారుణ్య మారుతానీతై శీతలై అభిషించమాం. ఓ భగవాన్, నీ చూపులే సాగరాలు, అందులో కారుణ్యం అనేటటువంటి గాలులు వీస్తున్నాయి. ఆ గాలుల వల్ల సముద్ర జలాలు గాలిలో తేలుతూ ఒడ్డున ఉండే వారికి సోకి ఎంతటి ఆహ్లాదాన్ని ఇస్తాయో, అలాగే నీ చల్లని నేత్రాల ద్వారా నీ దయని కురిపించి ముంచెత్తు అనేటటువంటి వానని మనం కోరుకుంటున్నాం. అలాంటి వానాకాలంలో మలైమురంజిల్ పర్వతపు గుహల్లోని మన్నిక్కిడందురంగు మన్నికగా కాళ్ళు ముడుచుకుని పడుకునే నిద్రించే సీరియసింగం. సీరియసింగం అంటే ఏంటి? నిద్రలో కూడా పరాక్రమాన్ని విడవకుండా ఉండేటటువంటి సింహం, శక్తి తేజస్సు ఎప్పటికీ కలిగినటువంటి సింహం. ఏదో సినిమాలో డైలాగ్ కూడా ఉంది, సింహం పడుకుంది కదా అని వెళ్ళి దాని పక్కన కూర్చోకు అని చెప్పి. అలాగా మనం నిజంగా అంత సాహసం చేస్తామండి? సింహం పడుకునే ఉంది, అది పడుకునే కదా ఉంది అని చెప్పి దాని దగ్గరికి వెళ్ళడం కానీ, అసలు అది పడుకున్నా చూస్తున్నా అసలు దాని దగ్గరికి వెళ్ళడానికే భయపడిపోతాం కదా మనం. అంత సాహసం చేయం కదా. అది పడుకుంది కదా అని వెళ్ళామా, దానికి ఏమైనా లేచిందా అంటే అదేమైనా నిద్ర లేచిందా, ఇంకా అంతే సంగతి మనకి. అందుకని పడుకున్నా కూడా దాని యొక్క శక్తి కానీ తేజస్సు కానీ అవి ఎప్పటికీ కూడా తగ్గవు. ఇక సింహం తనంతట తాను లేచి రావాల్సిందే, ఎప్పుడు కాలం లేపినప్పుడు. అంతేకాని మనం ఎవరం వెళ్ళి దానిని లేపగలమా? అసలు అస్సలు లేపలేం. ఎంత భయం వస్తుంది సింహం దగ్గరికి వెళ్ళి లేపడానికి, అంత ధైర్యం చెప్పండి, ఎవ్వరికీ అంత ధైర్యం లేదు. ఆండాళ్ తల్లి ఈ సింహం ఎలాగైతే వనానికంతటికి రాజో అలాగా సాక్షాత్ జీవులకు రారాజైన ఆ భగవంతుడిని భావిస్తూ ఆ సింహం ఎలాగైతే గుహల్లోంచి బయటకు రావడం అనేటటువంటిది ఏదైతే ఉందో అది మన ఆలయాల్లోంచి ఉత్సవమూర్తి బయటకు రావడం అన్నట్లుగా చెప్తుంది. ఇక ఈ శ్రీకృష్ణుణ్ణి తన యొక్క మంచం మీద నుంచి ఎలా లేచి రమ్మంటుందంటే, అలాగ నిద్ర లేచినటువంటి ఉన్నటువంటి సింహం ఎలా బయటకు వస్తుంది, అలాగా బయటికి రమ్మనమని చెప్తోంది. సీరియ సింగం శ్రీతో కూడుకున్న స్వామి. శ్రీ అంటే సంకల్ప విశిష్టుడై ఉన్నటువంటి స్వామి. అరివుత్తు ఆ సింహం తనంతట తాను లేచి తీవిరిత్తు ఒక్కసారి తన తేజస్సును బయటకు నేత్రాల నుండి కనిపించేటట్లుగా తెరిచింది. ఆ సింహం ఇలా కళ్ళు తెరిచింది అనుకోండి, ఎంత భయం అనిపిస్తుందండి. సింహం కళ్ళు చూస్తేనే మనకు భయం వచ్చేస్తుంది కదా. అంతటి తేజస్సు, అంతటి పరాక్రమం ఆ కళ్ళలోనే కనిపిస్తుంది. వేది మయిర్ పొంగ తన జూలును ఒక్కసారి ఇలా దులుపుతుందంతే. ఎప్పాడుం పేరుందరి ఇంకా ఆ తర్వాత అటు ఇటు దొర్లుతుంది, కొంచెం ఒళ్ళుని అటు ఇటు దొర్లుకుంటూ చేస్తుంది. మూరి నిమిరిందు మురంగి పురపట్టు ఒక పెద్దగా గర్జిస్తుంది. ఆ గర్జనకే హడలిపోతాం అసలు. పోదరుమా పోలే అప్పుడు అది బయలుదేరినట్లుగా బయలుదేరుతుంది. అప్పుడు అది బయలుదేరుతుంది. ఎలాగండి? మొట్టమొదట తన తేజస్సు అంతటినీ కనిపించేలాగా నేత్రాలను తెరుస్తుంది. ఆ తర్వాత తన జూలును ఒక్కసారి దులుపుతుంది. ఆ తర్వాత ఇంకా పడుకున్నది అటు ఇటు కొంచెం ఇలా బద్ధకంగా బొర్లుతుంది. ఆ తర్వాత పెద్దగా గర్జిస్తుంది. గర్జించిన తర్వాత అప్పుడు అది చాలా ఠీవీగా, చాలా హుందాగా నడుస్తుంది. నువ్వు కూడా అలా రావాలి స్వామి అని చెప్తోంది ఆండాళ్ తల్లి. సృష్టికి ముందు భగవంతుడు ఒక సంకల్పం చేస్తాడుట. ఆ సంకల్పం ఏమిటి అంటే, నేనే నా నుండి అనేక మందిని తీస్తాను అని చెప్పి అని అనుకుంటాడట. ఇక సృష్టి చెయ్యడం ఎలా అంటే త్రివుత్కరణం అని చెప్తారంటే మూడు మూడు విధాలుగా. ఎలాగా? మొదట తనలోంచి తేజస్సును తీస్తాడు. ఆ తేజస్సులోంచి జలాన్ని తీస్తాడు. జలంలోంచి పృథ్వీని తీస్తాడు. ఇప్పుడు తేజస్సు, జలము, పృథ్వీ ఇవి మూడు అయ్యాయి కదండి. వీటిని సగం భాగాలుగా ఒక్కొక్క దాన్ని సగం సగం చెప్పున చేస్తారు. చేసిన తర్వాత ప్రతి రెండో భాగాన్ని మళ్ళీ సగం సగం చేస్తాడు.
దీపం పెట్టావా?
పెట్టేశాను, పెట్టేశాను. ఇప్పుడు ప్రతీది కూడా ఒక పెద్ద భాగంగా ఉండి రెండు చిన్న చిన్న భాగాలుగా ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒక అండం కింద తయారు చేస్తాడు. అనేక కోట్ల అండాలు బయటకు వస్తాయి. అలా బయటకు వచ్చిన ఒక అండములో, ఒక గోళంలో మనం ఉన్నాం. ఈ బయటకు వచ్చిన ప్రతి అండంలోనూ ఒక బ్రహ్మను పెడతాడు. ఆ బ్రహ్మ తన యొక్క శరీరంలోంచి 11 ప్రజాపతులను బయటకు తీస్తాడు. ఇంతవరకు తాను నేరుగా చేస్తాడు. దీనినే అద్వారక సృష్టి అంటారు. బ్రహ్మకు వేదోపదేశం చేసి ఇకపై బ్రహ్మ ద్వారా సృష్టి చేస్తాడు స్వామి. ఇది సద్వారక సృష్టి. ఇంతవరకు బ్రహ్మని తానే సృష్టించాడు, అండాలను తానే సృష్టించాడు. ఆ అండంలో ఉన్న గోళంలోని మనం ఉన్నాం. ఇదంతా కూడా స్వామి యొక్క అద్వారక సృష్టి. ఎప్పుడైతే బ్రహ్మకు వేదోపదేశం చేశాడో ఇకపై బ్రహ్మ సృష్టి చేస్తాడు. అది సద్వారక సృష్టి. ఇక బ్రహ్మ సృష్టించిన తర్వాత అన్ని వస్తువులలోనూ తాను అంతర్యామి అయి ఉంటాడు. ఈ కార్యాన్నంతా కూడా ఆండాళ్ తల్లి ఇక్కడ చెప్తోంది. సీరియ సింహం అంటే సంకల్ప విశిష్టుడైన స్వామి. సృష్టి ఎవరో ప్రేరేపిస్తే చేసేది కాదు. సింహం ఎలా అయితే తనంతట తాను లేచిందో అలాగా స్వామి తనంతట తానుగా ఇష్టంతో చేసేటటువంటిది. ఇక సింహం ఎలా అయితే తన తీక్షణమైన కళ్ళు తెరిచిందో పరమాత్మ తనలోంచి తేజస్సును బయటికి తీస్తాడు. సింహం తన జూలిని విప్పార్చి తన పరిమళాన్ని అన్ని వైపులా వెదజల్లినట్లుగా పరమాత్మ పరిమళం కల భూమిని దానిలోంచి నీటిని బయటకు తీస్తాడు స్వామి. ఇక సింహం అన్ని వైపులా పడి పొర్లుతున్నట్టుగా పరమాత్మ త్రివుత్కరణం చేశాడు. ఇక సింహం ఎలా అయితే నడిచిందో, ఎలా అయితే సాగిందో పరమాత్మ తన సృష్టి కార్యాన్ని అలా సాగించాడు. ఏర్పడ్డ ఒక్కొక్క అండంలోని ఒక్కొక్క బ్రహ్మను ఉంచాడు. సింహం ఎలా అయితే గర్జించిందో తను ఆ బ్రహ్మకు వేదాలను అలా ఉపదేశం చేశాడు. ఇక సింహం తన యాత్రను ముందుకు సాగించినట్లే పరమాత్మ అన్నింటిలో కూడా అంతర్యామి అయి ఉన్నాడు. ఇక్కడ గోదాదేవి నాభిస్థానంలో పవళించి ఉన్న ఆ అంతర్యామిని తన హృదయ సింహాసనంలోకి నిలిచి ఉండేలాగా రమ్మనమని భావిస్తుంది. ఇది సింహాసనం మీదకు రా స్వామి అనేసని పిలవడం అంటే మన యొక్క హృదయ సింహాసనంలోకి రా స్వామి అనేసని పిలవడం అన్నమాట. నీ పూవై పూవన్నా, అతసీ పుష్పం వంటి సౌందర్యం కలవాడా అని పిలుస్తోంది. ఉన్ కోయిల్ నిన్రు, నీ కోవెల నుండి అంటే ఓంకారము అనేటటువంటిది స్వామి ఇల్లు కదా, ఆ వేదతత్వం అనేది బయటికి రావాలి, తన స్థానాన్ని ప్రదర్శించాలి. ఇంకా చెప్పాలంటే నీ కోవెల నుండి అనేసి అంటే మనకి ఆలయాల్లోంచి ఉత్సవమూర్తి కదండి బయటికి వస్తుంది. అలాగా శ్రీకృష్ణుడు తన మందిరంలోంచి బయటికి రావాలి అని ఈ విధంగా ఎలాగ రావాలో కూడా ఆండాళ్ తల్లి భావిస్తోంది. ఇంగనే పోందరిళి, నువ్వు ఇలాగే రావాలి. ఎలా అయితే సింహం తన గుహలోంచి బయటికి ఎంత ఠీవీగా ఎంత దర్పంగా వస్తుందో నువ్వు అలానే రావాలి అని చెప్తోంది. మన ఆండాళ్ అన్నవయల్ పుదువై ఆండాళ్ పరమహంసలకే నడకలు నేర్పినటువంటిది కదండి. ఇంకా శ్రీకృష్ణుడికి నేర్పలేదా చెప్పండి? శ్రీకృష్ణుడికి కూడా నడకలు నేర్పుతుంది, ఇలాగే నడిచి రావాలి అని చెప్పి. కోప్పుడయ సీరియ సింహాసనత్తిరుందు, అలంకృత సింహాసనంపై కూర్చోనమని ప్రార్థిస్తోంది ఆండాళ్. ఎప్పుడైతే మనము నిజంగా చెప్పాలి అనేసి అంటే మనం దేవుడిని మన స్నేహితుడిలాగో మన ఇంట్లోని ఒక మనిషిలాగో భావిస్తాం. ఎక్కడైనా సరే మీరు కూర్చోండి భగవంతుడి దగ్గర, అది గుడిలో అవ్వచ్చు, లేకపోతే మన దేవుడి గదిలో అవ్వచ్చు, అది గుడిలో అవ్వచ్చు, లేకపోతే మన దేవుడి గదిలో అవ్వచ్చు. భగవంతుడిని మనం పూజిస్తాం, పుష్పాలు పెడతాం, ఎన్నో అష్టోత్తరాలు సహస్రాలు అన్నీ చేస్తాం. కానీ స్వామి అని పిలుస్తాం. కానీ స్వామి నువ్వు ఇలా చేయి స్వామి, మాకు అలా చెయ్యి స్వామి అని అంటాం. కానీ స్వామి మీరు ఇలా చెయ్యండి అలా చెయ్యండి, లేకపోతే అమ్మ మీరు ఇలా చెయ్యండి అని అంటామా? ఒక అమ్మవారి దగ్గర కూర్చున్నామంటే అమ్మా నాకు నువ్వు ఇలాగా నన్ను ఇలా కాపాడమ్మా, నన్ను ఇలా రక్షించమ్మా అనే కదా కోరుకుంటాము. అలాగే స్వామి దగ్గర కూడా స్వామి నాకు నువ్వు ఇలా కాపాడు, నన్ను ఇలా అనుగ్రహించు అని కదండి కోరుకుంటామంటే ఒక స్వతంత్రతా భావం మనకి మన స్వామి మీద వచ్చేస్తుంది. అలాగే ఆ స్వతంత్రతా భావంతో నిన్నటి పాసురంలోనే ఆండాళ్ తల్లి నువ్వు ఇలా కళ్ళిప్పు, ఇలాగ సూర్యచంద్రులు కలిగేటటువంటిగా అవి ఎలా ఉంటుందో ఆ చల్లటి చల్లదనము, ఆ సూర్యుడి యొక్క వేడి ప్రతాపము ఇలా ఉండాలి నీ చూపు అని చెప్పింది. అలాగే ఇప్పుడు ఈ పాసురంలోని అదే స్వతంత్రంతో సింహం ఎలా నడిచి వస్తుందో అలా నడిచి రావాలి స్వామి నువ్వు అని చెప్తోందనమాట. ఇక్కడ సింహాసనం మీద కూర్చోనమని ప్రార్థించడం అంటే, సింహాసనము అంటే మన హృదయ సింహాసనము, జ్ఞానము అజ్ఞానము, ఐశ్వర్యము ఐశ్వర్యం లేకపోవడము, ధర్మము అధర్మము, వైరాగ్యము, ఇలాంటివన్నీ కలిసి ఉండేటటువంటిది ఈ హృదయ సింహాసనం. ఈ సింహాసనంలోంచి సృష్టికి కావలసిన సృజ్య వస్తువులు వస్తూ ఉంటాయి. ఇక ఆలయాల్లో అయితే ధర్మపీఠాసనం అంటారు. శ్రీకృష్ణ భవనంలో సింహాసనం, వీటన్నింటినీ ఆ శ్రీకృష్ణ భవనంలో ఉన్న సింహాసనాన్ని మన హృదయ సింహాసనంగా, దానినే గుడిలో ఉన్న ధర్మపీఠంగా భావిస్తూ ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుణ్ణి దాని మీద కూర్చోమని చెప్తోంది. ఇంకా రేపటి పాసురం మంగళాశాసనం పాసురం, సింహాసనం పాసురం అని అంటారు. రేపు స్వామి సింహాసనం మీదకి వచ్చి కూర్చుని వీళ్ళ యొక్క కోరికలనన్నీ కూడా తీర్చేటటువంటి పాసురం, చాలా అద్భుతమైన పాసురం. రేపటి రోజున మళ్ళీ కలుద్దాం.